ఇప్పుడు 7 ఎకరాల 33 గుంటల్లో 3 ఎకరాల గురించి చెప్పినాను. ఇంకెంత ఉండాలి భూమి? 4 ఎకరాల 33 గుంటలు ఉండాలి. ఇవన్నీ ఆధారాలతో ప్రతి డాక్యుమెంట్ మీకు ఇస్తాము. ఆ దొంగ రిజిస్ట్రేషన్ అయిన 22 గుంటల డాక్యుమెంట్ కూడా మీకు ఇస్తాము. ఇదే సర్వే నంబర్లో ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఎంఆర్ఓ గారు 3 ఎకరాల 23 గుంటలు బాలయ్యకి ఇచ్చినారు. అంటే 7 ఎకరాల 33 గుంటల్లో 3 ఎకరాలు ఎక్స్ సర్వీస్ మెన్కి పోయింది, దాంట్లో 22 గుంటలు రోడ్డుకి పోయింది, అది దొంగ రిజిస్ట్రేషన్ జరిగింది. మళ్ళీ 3 ఎకరాల 23 గుంటలు బాలయ్యకు వచ్చింది. బాలయ్య నుండి మళ్ళీ ఈ 3 ఎకరాల 23 గుంటలు వాళ్ళ వారసులకి ముగ్గురికి పోయింది. దాంట్లో సూరయ్యకి ఎకరా 8 గుంటలు, కృష్ణయ్యకి ఎకరా 7 గుంటలు, జంగయ్యకి ఎకరా 8 గుంటలు. ఇవి అన్ని ప్రతి ప్రొసీడింగ్స్ డాక్యుమెంట్స్తో సహా మీకు ఇస్తాం. దీంట్లో నంబర్ ఈ పేపర్ కూడా ప్రజెంటేషన్ కూడా మీడియా మిత్రులకి ఇవ్వండి. 2 ఎకరాల 15 గుంటలు హాస్పిటల్కి ఇచ్చినారు. ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు? ఆ బాలయ్య పిల్లల దగ్గర నుంచి 2 ఎకరాల 15 గుంటలు తీసుకున్నారు. మళ్ళా పొజిషన్కి పోతే పాత ఎంఆర్ఓ పెద్ద మేధావి, ఇంత భూమి లేదు, ఎకరా 24 గుంటలే ఉందని చెప్పి రాసినాడు. అది కూడా కాపీ ఉంది, ఆ కాపీ తీయండి. ఆయన ఏమని ఇచ్చిండంటే 7 ఎకరాల 33 గుంటల బదులు 7 ఎకరాల 15 గుంటలే ఉన్నదని చెప్పేసి పోయిన ఎంఆర్ఓ రాసి ఇచ్చినాడు. ఎంత నేరం! సూరయ్య, జంగమ్మ, సుక్కమ్మ ఎన్ఓసి కోసం అప్లై చేశాం. అప్పుడు హనుమంత్ రెడ్డి అనే ఆర్డిఓ ఎన్ఓసి ఇచ్చినారు. ఆ ఎన్ఓసి కాపీ కూడా ఇస్తాం. ఆ హనుమంత్ రెడ్డి సస్పెండ్ అయ్యిండు. ఇక్కడనే ఉంది. ఏం పేరమ్మా నీది? జంగమ్మ. నీ భూమి ఉంది కదా ఇక్కడ, కూర్చో, నువ్వు కూడా మాట్లాడవచ్చు వాళ్ళతో, ఏం జరిగిందో చెప్పు. ఇప్పుడు దీంట్లో ఏం చేసిందో చెప్తా. ఈ బాలే అనే భూమి మొత్తము హనుమంత్ రెడ్డి నుంచి ఎన్ఓసి తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ కోసం అని 2 ఎకరాల 15 గుంటలని ఎంఆర్ఓ రాసిచ్చిన తర్వాత మళ్ళా ఇదే బాలయ్య దాన్ని గుంటల లెక్కన కొంటాడు మళ్ళా. అంటే హాస్పిటల్ ల్యాండ్ ఇప్పుడు బాలేది గుంటల లెక్క కొనేసిండు, అది హాస్పిటల్ భూమి కాదు అది. ఇంత అన్యాయమా? దా డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. అలాట్మెంట్ అయిన తర్వాత గజాల లెక్కన కొన్నారు. ఇవన్నీ రాజు అనేట ఆయన ఆ ఎన్ఓసి బేస్ చేసుకొని 2019లో అమ్మిండు. 2018లోనేమో హాస్పిటల్కి గవర్నమెంట్కి సరెండర్ చేస్తారు వీళ్ళు. 2019లోనేమో మళ్ళా సరెండర్ చేసిన అసైన్డ్ ల్యాండ్ని ఎవరు కొంటాడు? కృష్ణయ్య. కృష్ణయ్య కొంటాడు. అయిపోయి గవర్నమెంట్ హాస్పిటల్ భూమి కూడా రిజిస్ట్రేషన్ అయిపోయింది వీళ్ళ పీరియడ్లో. డాక్యుమెంట్ నంబర్ 2019 ఎమ్మిరెడ్డి కృష్ణారెడ్డి. ఎవరి కృష్ణారెడ్డి? ఆయన కూడా కొన్నాడు ఈ అసైన్డ్ భూమి. 2018 నుంచి 2019 రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్లన్నీ ఇల్లీగల్ డాక్యుమెంట్సే. రిజిస్ట్రేషన్ పైన రిజిస్ట్రేషన్ చేసి అంటే మనం పోయి వెతికితే అయ్యో ఇక్కడ ప్లాట్లు ఉన్నాయి కదా, ఇక్కడ రిజిస్ట్రేషన్ అయింది కదా అని అనుకుంటాం. ఒక్కటి అడుగుతాం మిమ్మల్ని, ఇది అగ్రికల్చర్ భూమి కదా, నాలా కన్వర్షన్ కాలేదు కదా, గజాల లెక్కన ఎట్లా కొన్నారు? రాజు మొత్తం ల్యాండ్ 2018లో సరెండర్ చేసిండు. 2019లో ఇవన్నీ డాక్యుమెంట్స్ సరెండర్ చేసిన భూమి హాస్పిటల్కి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తారు.